తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో వారికి జరగబోయేటువంటి విషయాలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎందుకంటే ఎంతో చూడకూడనటువంటి నష్టాన్ని మీరు చూస్తారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ధనుసు రాశి వారి యొక్క పూర్తి Jathakam ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ధనుసు రాశి వారి యొక్క స్వభావం, లక్షణాలు మరియు వారి యొక్క జాతకరీత్యా వారి జీవితం ఎలా ఉంటుంది అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికంటే ముందు వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనుసు రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవం అధికముగా ఉంటుంది. సొంత విషయాలలో ఇతరుల జోక్యము అంగీకరించరు. ధనుసు రాశి వారి యొక్క ఆలోచనలు చాలా తారాస్థాయిలో ఉంటాయి. ఊహలని కూడా చాలా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు. వారు తలచిన పనులు చాలా వరకు సాధించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్న ప్రతి పని ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అలాంటి కొత్త పనైనా సరే, పాత పనైనా సరే వెంటనే వీరిలో ఉండే ప్రత్యేకత అదేవిధంగా నిర్ణయాత్మక వ్యూహాలతో ముందుకు వెళతారు. ధనుసు రాశి వారికి వేదాంతపరమైన విషయాలలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మాటలతో రాజసం వ్యక్తమవుతుంది. రాజసం అనేది వీరిలో కనబడుతూ ఉంటుంది. కొంత గర్వం కూడా ధనుసు రాశి వారిలో మనకి గోచరిస్తూ ఉంటుంది. వీరు ప్రతి మాటని కూడా నిస్మలంగా పలుకుతూ ఉంటారు. ధనుసు రాశి వారు మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటారు. కపటం లేనటువంటి మాటలను వీరు పలుకుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో వీరు చాలా నెమ్మదిగా, నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి యొక్క ఆధ్యాత్మికతను చూసి ప్రతి ఒక్కరు కూడా ఈర్ష్యపడే విధంగా వీరి యొక్క నడవడిక అనేది ఉంటుంది. అదేవిధంగా వీరు పొగడ్తలకు పొంగే స్వభావం అనేది వీరికి అస్సలు లేదు. అదేవిధంగా ఎవరైనా వీరిని బెదిరించినప్పటికీ వీరు అస్సలు వారికి భయపడడం కానీ, వెనకాడుగు వేయడం కానీ ఇలాంటి వీరిలో అస్సలు ఉండవు. ధనుసు రాశి వారు, ధనుసు అంటే బాణం, వీటికి సంబంధించిన చాలా వరకు కూడా దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ధనుసు అలాంటి స్వభావాన్ని ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారు. వీరు జరగబోయే విషయాల్లో వీరు కొన్ని చెప్తూ ఉంటారు. వీరు చెప్పేటువంటి జ్యోతిష్యం అనేది చాలా వరకు నిజమవుతూనే ఉంటుంది. ఇలా జరుగుతుందేమో అని వీరు ఊహించుకున్నటువంటి విషయాలు ఖచ్చితంగా జరుగు తీరుతాయి. వీరు సొంత స్థలాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారు తరచుగా వీరికి భోజనం అనేది అదృష్టంగా లభిస్తూ ఉంటుంది. తద్వారా వీరు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి.
ధనుసు రాశి వారు తిండి విషయంలో తీపి పదార్థాలు తగ్గించుకుంటే చాలా మంచిది. ఈ రాశి వారికి ప్రయాణాలు అంతగా పడవు. వీరు చాలా గొప్ప పదవులను అధిగమిస్తూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారు భోగభాగ్యాలు అంటే పుట్టినప్పటి నుంచి మంచి మ్యాక్సిమం భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా వీరికి వయసు మీద పడే కొద్దీ కూడా వేదాంతము, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది సన్యాసి జీవితం గడుపుతూ ఉంటారు. వీరు వీరి యొక్క ఆలోచనలని అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక వీరికి నరాల బలహీనత అనేది కలగదు. కాబట్టి జాగ్రత్తగా వహిస్తే కనుక వీరు చాలా కాలం వరకు జీవనాన్ని సాగించగలుగుతారు. విశాలమైన దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరిలో తల భాగము, మెడ భాగం పెద్దదిగా ఉన్నట్లయితే కనుక జీవితంలో ఎక్కువ సుఖపడగలుగుతారు. ఈ రాశి వారిని ఎక్కువగా చాలామంది గుర్తించుకుంటారు. సహజంగా చెప్పాలంటే సమాజంలో మంచి గుర్తింపు కలిగిన వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. జీవిత భాగస్వామితో చాలా అనుకూలంగా ఉంటారు. జీవిత భాగస్వామి తోటి కొన్ని విభేదాలతోటి అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. కొద్దిగా అనుకూలత అనేది గోచరిస్తూ ఉంటుంది. పూర్వపు సంప్రదాయమైనటువంటి విషయాల్లో వీరికి అవగాహన ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా వేదాంతాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఈ కారణం చేత వీరికి దైవబలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తలచిన ప్రతి పని కూడా వీరు సాధించగలుగుతారు. వీరి ఆలోచనలు సాధారణంగా నిజమవుతూనే ఉంటాయి. ధనుసు రాశి వారికి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో బరువు బాధ్యతలు కలిగి ఉంటారు. వీరు ఎవ్వరి చెప్పు చేతల్లోనూ ఉండరు. అంటే ఒకరి మాట వినరు, ఒకరికి లోబడి ఉండరు, ఒకరి మాట ప్రకారం అస్సలు పని చేయరు. న్యాయవర్తనము, దైవ చింతన ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. మర్యాదపూర్వకంగా ఉంటారు. శుచి శుభ్రత లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇక ధనుసు రాశి వారు చాలా అవయవ పుష్టిని కలిగి ఉంటారు. వీరికి ఒక్కొక్కసారి ఎలాంటి దురుద్దేశం లేకపోయినప్పటికీ ఎదుటి వారికి కష్టం కలిగేలా మాట్లాడుతూ ఉంటారు. తాము ఎంతో ఆలోచన కలవారు అని లౌక్యంగా ఉండేవారమని వీరి యొక్క ఉద్దేశం ఉంటుంది. వీరు నిజాయితీగా ఉంటారు. అదేవిధంగా మనసులో ఎలాంటి మాటలను దాచుకోకుండా బయటకు చెప్పేయడం వీరి స్వభావం. తన చుట్టుపక్కల అంతా కూడా న్యాయవర్తనంగా ఉండాలని, న్యాయం జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఏ పనైనా బాగా ఆలోచించి చేస్తారు. ఆలోచించకుండా అస్సలు చేయరు. దైవభక్తి, పాప భీతి ఎక్కువగా ఉంటాయి. సాంప్రదాయాలు బాగా పాటిస్తారు. వీరు ఏ పనైనా కొంచెం అనుమానంగా అనిపిస్తే కనుక వెంటనే ఆ పనిని ఆపేస్తారు.
అలాగే ఈ జూన్ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో వీరికి అనుకూలమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. చేపట్టిన కార్యాల్లో సఫలం జరుగుతుంది. కానీ ఎవరిని ఉద్దేశించి నెగిటివ్గా మాట్లాడకండి. ఈ మూడు రోజుల్లో మీరు అనని మాటలకు మీరు అన్నారని నిందలైతే వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. ఎంతటి పనైనా సరే అది చివరి వరకు ఎంత గొప్ప పనైనా ఆలోచించి చేయండి. ఇంకేముంది అయిపోతుంది అనుకున్నా సరే దాంట్లో అనుమానం కలిగి వెంటనే ఆపేస్తారు. ఈ రాశివారు ఎప్పుడు ఎలాంటిది ఆలోచిస్తూ ఉంటారంటే వీరు ఎప్పుడు కూడా ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒక చోట ఉండడం, స్థిమితముగా ఉండటం అలాంటివి వీరికి నచ్చవు. ఎప్పుడూ ఏదో ఒక పని పెట్టుకొని బిజీగా ఉంటూనే ఉంటారు. వీరికి జంతువులపైన కరుణ, జాలి అనేవి ఎక్కువగా ఉంటాయి. ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదే మాట్లాడతారు. దానివల్ల కొంత వైరాన్ని కూడా తెచ్చుకుంటారు. బయట ప్రపంచంలో వీరికి పరిచయాలు, గౌరవాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సహజంగా ఉన్న తెలివితేటలని ఇంట్లో వారు గుర్తించరు. అదేవిధంగా ఈ ధనుసు రాశి వారి యొక్క మనసు చాలా మంచిదని చెప్పి తెలుసుకోని చాలామంది స్నేహం చేయడానికి కోరుకుంటారు. వీరి యొక్క సంతానం కొద్దిగా గర్విష్ఠులుగా ఉంటారు. కుటుంబంతో తొందరగా కలవరు. ఈ రాశివారు ఎప్పుడూ తృప్తిగా ఆనందంగా ఉంటారో. వీరిని కనుక చిరాకు పరిచినా, వీరికి చికాకు వచ్చినా సరే వీరి కోపం అనేది తారాస్థాయిలో ఉంటుంది. చాలా చాలా కోపం ఎక్కువగా వస్తుంది. వీరి జీవితాన్ని చాలా సరదాగా తీసుకొని నడుపుతారు. అదేవిధంగా ఇతరితర విషయాలు ఏవి కూడా ఒక పట్టాన తల మీద పెట్టుకొని భారంగా మొయ్యరు. వీరు వేరే ప్రదేశానికి వెళ్ళినప్పుడు వారికి ఒక్కొక్కసారి శారీరక ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. మీరు వయసు పెరిగే కొద్దీ మంచి బుద్ధి, కుశలత వీరికి ప్రాప్తి పంపబడుతుంది. సహజంగా వీరు బుద్ధిమంతులు. వయసు పెరిగే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ వీరికి చాలా గొప్ప జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా కులంకషకంగా వెంట వెంటనే సాల్వ్ చేయగలిగినట్టు తెలివితేటలు కలిగి ఉంటారు. ఈ రాశివారు నిన్నటి కన్నా ఈ రోజు కన్నా రేపు ఎంతో ఆనందంగా గడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్తగా సంతోషంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి కోపం కలిగించే సంఘటనలు, పాత విషయాలు తేదీలతో సహా చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. అదేవిధంగా పెట్టిన డబ్బు, దాచిన వస్తువులు వీరు మర్చిపోతూ ఉంటారు. వీరికి పొడవైన ముఖము, భక్తి కలవారే ఉంటారు. ఓదార్పు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా సామరస్యం కలిగించే అంశం కలిగి ఉంటారు. అంటే వీరు సామరస్యంగా ఉంటేనే మన మాట వింటారు తప్ప ఎదిరిస్తే లేదా రెచ్చగొడితే అసలు మన మాట వినరు. వీరి చేత పని చేయించుకోవాలి అంటే మంచి మాటలు చెప్పి, నెమ్మదిగా చెప్పి మాత్రమే వీరిలో పని చేయించుకోగలుగుతాం. వీరిని మోసగించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ధనుసు రాశి వారు చాలా ముక్కుసూటిగా ఉంటారు. ఉత్సాహంగా, ధైర్యంగా ఉంటారు.
ఆలోచన విధానం చాలా చాలా సూటిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, షార్ప్గా ఉంటారు. అదేవిధంగా వీరు ఇతరుల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. జంతు ప్రేమికులుగా, అదేవిధంగా దేవుని పట్ల ఆధ్యాత్మికమైనటువంటి భావనలు కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు సూటిగా ఉంటారు. వీరి యొక్క స్వభావం ఎప్పుడూ కూడా ఇతరులతో మంచిగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ధనుసు రాశి వారికి నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటాయి. నరదోషం ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏమిటంటే ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉండటం, లేక మనశ్శాంతి లేకపోవడం, టెన్షన్లు కలుగుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకి శత్రువులుగా మారటం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అయిపోతూ ఉండడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, వంద రూపాయలు రావాల్సిన దగ్గర పది రూపాయలు చేతికి రావడం, మీ కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోషకి మూలముగా చెప్పుకోవచ్చు. ఈ నరఘోష అనేటువంటిది దాదాపు ఈ ధనుసు రాశి వారి మీద అందరికీ ఉంటుంది. బాధలు పడేవారు ఉంటే కనుక నరసింహస్వామి వారి యొక్క ఫోటోను ఒకటి ఎల్లప్పుడూ జేబులో పెట్టుకోవాలి, లేదా మెడలో నరసింహవారి యొక్క లాకెట్ వేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమను కొంచెం తెచ్చుకొని నాగసుందరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆడవారైతే ఎడమ కాలుకు నలుపు దారాన్ని కట్టుకోవాలి. మగవారైతే కనుక ఎరుపు రంగు మొలతాడును నడుముకు ధరించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమ అరికాలుకు కాటుక బొట్టు పెడుతూ ఉండాలి. మగవారైతే కుడివైపు అరికాలుకు కాటుక పెడుతూ ఉండాలి. కుంకుమ బొట్టుని ముఖానికి పెడుతూ ఉండాలి. ఈ విధంగా చేయటం వలన మీకు ఉన్నటువంటి నరపీడ అనేది తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మనం బయట కిరాణా దుకాణాల్లో పటిక అనేది ఒకటి దొరుకుతుంది. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు బట్టలో నవధాన్యాలు, పసుపు, కుంకుమ వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయడం వల్ల నరఘోష అనేది తగ్గుతుంది. అలాగే ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఈ ధనుసు రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. చూశారు కదండి ధనుసు రాశి వారి పూర్తి Jathakam. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.